కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో భక్తులు కిటకిటలాడుతుంది. కార్తీక మాసం సందర్భంగా తెల్లవారుజాము నుండి రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి చేరుకుని స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోసి వారు మొక్కుబడులు చెల్లించుకున్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ప్రతిరోజు జరిగే శ్రీ స్వామివారి నిత్య కళ్యాణంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తాము కోరిన కోరికలు తీర్చాలని స్వామివారి ఆవరణ గల నాగవల్లి వృక్షం వద్ద ముడుపులు కట్టి వారి మొక్కులు వేడుకున్నారు. చల్లపల్లి సిఐ ఈశ్వరరావు, మోపిదేవి ఎస్ఐ సత్యనారాయణరావు పర్యవేక్షణలో ట్రాఫిక్ ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లు చేశారు.
Mega9 TV, Mega9 TV.